నమస్తే, నేను ratnakar, అమెరికా నుంచి మాట్లాడుతున్నాను. నేను మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అమెరికాకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతినిధిగా పనిచేశాను. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మహాప్రసాదం విషయంలో అధికారంలో ఉన్న పార్టీ చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ, ఇతర ఆ పార్టీ ఆ ప్రభుత్వంలో భాగమైన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తిరుమలలో చేసిన దాని గురించి మాట్లాడడం అనేది ఎంత అన్యాయం అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఆయన ప్రజాప్రస్థాన యాత్ర, పాదయాత్ర 3800 కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ అంతా అనంతపూర్ నుంచి శ్రీకాకుళం వరకు పాదయాత్ర చేసి, పాదయాత్ర ముగించిన జనవరి 9, 2019 రోజున ముగించి, ఆ రోజు దురంటో అనే ఒక ట్రైన్, ఎక్స్ప్రెస్ ట్రైన్లో శ్రీకాకుళం నుంచి తిరుపతికి వచ్చి, తిరుపతి నుంచి తిరుమల కొండలు, ఏడు కొండల వాడి పైకి నడుచుకుంటా వెళ్ళాడు. పాద కింద నుంచి కాలినడకన చెప్పులు లేకుండా ఆయన పైకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని ప్రార్థించి మొక్కుకొని అక్కడి నుంచి ఆయన మిగతా ఇదే తెలుగుదేశం పార్టీని, చంద్రబాబును, ప్రతిపక్షాలను చిత్తు చిత్తుగా ఓడించే ప్రయత్నం మొదలుపెట్టాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే గౌరవం కానీ, భక్తి కానీ, శ్రద్ధ కానీ హిందుత్వం పైన అయితేనే ఉంది, వెంకటేశ్వర స్వామి పైన అయితే ఒకటి చాలు. ఆయన 3800 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసిన తర్వాత తన కుటుంబ సభ్యులైన భార్య పిల్లలతో కానీ బంధువులతో కానీ కలవకుండా నేరుగా ట్రైన్లో తిరుపతికి వచ్చి తిరుమల తిరుపతి కింది నుంచి పైకి కొండ మీదకి నడిచిపోయి మొక్కులు తెచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం అతను ఈ ఈ చంద్రబాబు నాయుడు, ఈ కుట్రపూరిత మీద రాజకీయ నాయకులందరూ అతను ఏదో ఇంకొక మతస్థుడైనంత మాత్రాన హిందూ మతం మీద ఆయనకు లేదు అని చెప్పడం అనేది అవివేకత్వము, కేవలం రాజకీయ కుట్ర మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన తండ్రి గారు మహానేత రాజశేఖర రెడ్డి కానీ వెంకటేశ్వర స్వామి పట్ల, తిరుమల పట్ల ఎప్పుడూ ప్రత్యేకమైన భక్తి శ్రద్ధలు ఉండేవి. వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో తిరుమలకి ఏం చేశారు, మిగతా ముఖ్యమంత్రుల కన్నా కానీ, మిగతా రాష్ట్ర పాలించిన వాళ్ళ కన్నా కానీ ఏముంది, ఏం చేశారనేది అందరికీ మీరు పోయి ఇంటర్నెట్ ఎత్తుకోవచ్చు. అంతెందుకు, ఇప్పుడున్న ఈ ముఖ్యమంత్రి చేసేతను తిరుపతికి తను చేసిన ప్రత్యేకమైన ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ చెప్పండి. ఒక్క ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ను నేను రాజశేఖర రెడ్డి గారి గురించి ఒక్కటి చెప్పగలుగుతాను. మహానేత జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి గురించి చెప్తాను. ఆయన SVBC channel, ఒక ప్రత్యేకమైన టీవీ ఛానల్ను తిరుమల దేవస్థానంకు తేవడం అయితేనేముంది. అలాగే కళ్యాణమస్తు అనే ఒక ప్రోగ్రాం, కళ్యాణమస్తు ప్రోగ్రాం ద్వారా ఎవరైనా తిరుమలలో పెళ్లి చేసుకుంటే వాళ్ళకి తాలిబొట్లు ఇవ్వడం అనేది ఒకటి. అలాగే మన గోవిందం, దళిత గోవిందం అని, అంటే ఎవరైనా కూడా ఏదైనా రీతిలో కొందరు పోలేకపోతే, దర్శించకపోతే అక్కడికే వెంకటేశ్వర స్వామి వాళ్ళ ఇళ్ల ముందుగా పోయేటట్టుగా దళిత గోవిందం అని ఒక కొత్త తీసుకొచ్చిన, చాలా చిన్నవి చెప్తున్నాను. అది రాజశేఖర రెడ్డి అయితే, జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ తెలిసింది కాదు. తెలుగు మాట్లాడే రెండు రాష్ట్రాల ప్రజలకు చెప్పగలుగుతాను. మీకు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ లో ఒక బ్రహ్మాండమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే ఆంధ్ర వాళ్ళకు మాకు వైశాఖపట్నంలో ఒక బ్రహ్మాండమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఎవరైనా చూడొచ్చు. ఇవి రెండు తీసుకొచ్చినాడు. ఇప్పుడుండే ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం అనే గతంలో 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఆ ప్రభుత్వ పరిపాలించిన ఏమలాంటివి చేసినారో ఒక్క ఎగ్జాంపుల్ చూపించమని చెప్పండి. సో ఇవంతా అసత్య ప్రచారాలు, అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి మీద గారి ఉండే ఒక అసూయతో వీళ్ళు చేస్తున్న ప్రచారాలను ప్రజలు ఎవరు నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబానికి హిందువులన్నా, హిందూ దేవుళ్ళన్నా, ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామి అన్నా కూడా ఆయనకు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండే వ్యక్తిగా మనం గుర్తించాలని మేము అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరూ ఒకసారి వెనక్కి పోయి హిస్టరీ చూసుకుంటే తెలుసు. Thank.